నేను చిన్న ఉన్నప్పుడే టైగర్ అని చెప్పిన బోజిరెడ్డి గోవర్ధన్ గారికి కాబో ఎంపీ అంతేనా మన ఎంపీకి దీటు ఉన్నారా ఉన్నారా దమ్ముందా గ్రౌండ్ లో అంతేనా వాళ్ళు ఏమన్నారు నేను ఎక్కువ తక్కువ చెప్పా నా చెప్తే మా వాళ్ళు ఇంకా గెలిచి నువ్వు రెండు నిమిషాలే మాట్లాడు రెండు నిమిషాలే మాట్లాడంటు నేను కరెక్ట్ ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లే మాట్లాడతా ఓకేనా వీడేమో ఫేక్ అండ్ ఫాల్స్ ఫ్రాడ్ ఎంపీ ఇక్కడ ఉండడు ఈ గుండు అరవింద్ ఫేక్ అండ్ ఫ్రాడ్ అండ్ ఫాల్స్ ఎంపీ అవునా చదివింది వేకు ఇచ్చింది బాండ్ పేపర్ ఫాల్స్ చెప్పేది ఫ్రాడ్ అవునా మన మంచి చెడుకి ఎప్పుడు వచ్చిండ చావుకు బతుకు వచ్చిండా పెళ్లికి వచ్చిండా వాడు మనకు కావాలా వాడు ముఖం మంచిగా ఉందా వాడు ముఖం చూస్తే దరిద్రం కరువు వచ్చింది అంతేనా ఇంకొక ఆయనకి అక్కడ జీవన్ రెడ్డి మీకెందుకు ఇంకా గాడు నేను ఉండంగా అవసరమా ఈ జీవన్ రెడ్డి నేను లేనా నేను బాజిరెడ్డి దగ్గర లేనా అవసరమా నిలబడితే కూర్చుండ రాదు మన ఆర్ఎన్బి మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు తెలుసా ఆయన వచ్చి తమ్ముళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నాడు వాస్తవం కాదా ఇవాళ మట్టి రోడ్డు దొరుకుతలేవు ఈయన మన మంత్రి ఉన్నప్పుడు వాస్తవం కాదా ఇక్కడ మనకు పెద్దలు సురేష్ రెడ్డి గారు ఉన్నారు ఉన్నారు కదా లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు గణేష్ గుప్త గారు వీళ్ళందరిన తర్వాత అవసరం మాకు అక్కడి నుంచి ఆయన ఎక్కడైనా ఇక్కడ సంబంధం ఉందా ఈ ఐదు ప్రాంతాలు రక్తంలో ఇక్కడ మనిషి ఉన్నారు కదా మనాడు మంచికి చెడుకున్నాడు కదా ఆరుమూర్ల ఎమ్మెల్యే వేసింది కదా పుట్టింది భీమ్ గారు కదా ఉన్నది రూరల్ కదా గెలిచింది బాన్స్ వాళ్ళ కదా ఆడ వేరే పనే లేదు లోకమే లేదుగా మనిషి లేకపోతే ఆగమవుతాడు అరే పిసపిస లేదు అంటే ఇలా మూడు వందల మందినే పిస పిస ఫోన్లు లేదు గిట్ల మాట్లాడే వ్యక్తి ప్రజా వ్యక్తి ప్రజల కోసం ప్రతినిత్యం ఆలోచించే వ్యక్తి మీ మంచి చెడులకు ఉండే వ్యక్తి పాల్గొండ నుంచి ఆరుమూరు దాకా ఎవడు వచ్చినా ఎవడు బతికినా పిలిచినా పిలువకున్న పెళ్లికి వచ్చే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ప్రజా నాయకుడు మనబాజిరెడ్డి గారు కాంగ్రెస్ కథ చెప్తా అయిపోయిందా జీవన్ రెడ్డి లేదా లేతడా ఇక్కడ ఐదు నియోజకవర్గాలకి మనకి మనకన్నా సంబంధం ఉందా ఎప్పుడైనా మన ఊరికి వచ్చిందా మన పెళ్లికి వచ్చిందా మన మనుషులు ఎవరిన చనిపోతే వచ్చిందా మనం దావకండు వచ్చిందా ఆయన పని అయిపోయింది అయిపోయిందా ఇప్పుడు అసలు విషయం చెప్తా కాంగ్రెస్ కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి అన్నారు మమ్మల్ని ఓడించారు కొద్దిగా బాధపడ్డాం ఎండాకాలం వచ్చింది మార్పు వచ్చిందా వచ్చిందా రైతు బంధు పదిహేను వేలు వచ్చినాయా రైతు బంధు పదిహేను వేలు వచ్చిన రైతులు వాళ్ళ వైపు వెళ్ళండి లేకపోతే కార్యకర్త వైపు రండి అంతేనా మహాలక్ష్మి తులం బంగారం వచ్చిందా చెల్లెకు రెండు వేల ఐదు వందల అత్త బిడ్డకు తల్లికి బిడ్డకు అమ్మకు బాబుకు వచ్చిందా వచ్చిందా ముసలకు మొగులకు ముఖం పెట్టి నాలుగు వేల పిచ్చలు వచ్చిందా రాత్రి మాత్రం బాగా దోమలు కుట్టిందా కాంగ్రెస్ రావ మా భార్య అన్నది లేచి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలి కరెంట్ పోతుందా బోర్లు ఎత్తిపోతున్నాయా దరిద్ర పాలన వచ్చిందా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఉన్న ముఖ్య రేవంత్ రెడ్డి వాస్తవం కాదు మనం ఎక్స్పోర్ట్ చేస్తే ఢిల్లీకి కరన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుంది ఏమి ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు తెలంగాణ రక్తం చెంట డబ్బులను తీసుకుపోయి పంచుతుండు వాస్తవం కాదు మరి మహాలక్ష్మి వచ్చిందా రెండు వేల ఐదు వందలు నిరుద్యోగ వృద్ధి వచ్చిందా చార్ సో పీస్ పథకాలు వచ్చినాయా రైతు బంధు వచ్చిందా ఈయన ఉత్తర ముఖ్యమంత్రి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా అంతేనా మెట్రోపాలిటన్ రైల్వే ఇటు జరుగుతుందని చెప్పన్నాడు మళ్ళా యూటర్ తీసుకున్నాడు యూ త్రీ ముఖ్యమంత్రి ఉత్తర ముఖ్యమంత్రి యూట్యూబ్ ముఖ్యమంత్రి యూటర్ ముఖ్యమంత్రి వాస్తాం కాదా ఇప్పుడే రైతు రుణమాఫీ పంద్ర అగస్ట్ కిట నమ్ముతారో నమ్ముతారా కక్కడ ఇక్కడ నమ్ముతారో నమ్ముతా అటువైపోయి గునుగులు లేకపోతే కిటువైపోతే వాస్తాం కాదా ఈడంటే అమ్మకు పువ్వు పెట్టినోడు ఈడు రైతు బంధు ఇచ్చినాడు నేను పంద్రాగస్టుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటున్నాడు చేస్తాడా చేస్తాడా రైతు కూలీలకు పన్నెండు వేలు ఇచ్చిండో ఇస్తే కూలీలు అటువైపు ఉండి లేకపోతే మా వైపు రండి చాలా పెద్ద పెద్ద లక్ష్యం నేను ఎక్కడ టైం తీసుకోను రేపటి నుంచి ఇరవై ఒక్క రోజులు ఇండే ఉంటాం మూడున్నరకు లేచి మీ అందరినీ గెలిచి నాకు ఓకేనా మొత్తం తిరుగుతా జిల్లా అధ్యక్షుని కదా నిన్న మన లేని కూలెంత దిస్తా సవాళ్ళ కైకిలు పోతా రాత్రికి పోతా మధ్యాహ్నం పోతా ఓకేనా అందరు గెలుసుడేనా దుమ్ము దులుపుడేనా అరవింద్ గారి గుండు కొట్టుడేనా జీవన్ రెడ్డి జగిత్య దాటని ఇక చేసుడేనా చేసేటంతా చేతులు ఎత్తే పోతా ఒక్కొక్కరు ఒక్క రెండు వేల ఓట్లు వేపిస్తా అంటేనే ఊకుంటా ఏపిస్తారా ఏపించడలంతా చేతులు ఎత్తే పెట్టేస్తాం మేము మీకు ఆకలి అయి సెంటల్ గారాలు ఇంకా మాట్లాడతాం అంతేనా జై తెలంగాణ కేసీఆర్ గారు నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం వాట్లకు బోనస్ ఇచ్చిండా ఇచ్చిండా వాడు బోనస్ గారు వాడి నమ్మకుడు మునిగిపోతారు ఇప్పుడు పెద్దలు